ఆ పదో వచనం నుండి పదిహేనవ వచనం వరకు మనం చదివితే, శత్రువుల ఎదుట వారు నిలవలేక పారిపోయిన సందర్భాలు, శత్రువుల చేతికి అప్పగించబడినటువంటి సందర్భాలు, శత్రువులు ఆ శత్రువులు వారిని దోచుకొనబడినటువంటి సందర్భాలు. ఆ కాలమున ఎలాంటి కాలము అంటే ఇస్రాయేలీలు దేవుని కార్యములను ఎరగనటువంటి కాలము, ఇస్రాయేలీలు యెహోవాను విసర్జించిన కాలము, ఇస్రాయేలీలు దేవునికి కోపము పుట్టించిన కాలము, ఇస్రాయేలీలు బయలుదేవతను పూజించిన కాలము, ఇస్రాయేలీలు శత్రువుల చేతికి అప్పగించబడినటువంటి కాలము, ఇస్రాయేలీలు మరణమునకు అప్పగించబడినటువంటి కాలము, ఇస్రాయేలీలు దోచుకొనబడినటువంటి కాలము, ఇస్రాయేలీలు పారిపోయేటువంటి కాలము. ఆ కాలంలో ఇశ్రాయేలు ప్రజలు అలాంటి పరిస్థితిలో ఉంటే, రాజు లేనటువంటి పరిస్థితిలో ఉంటే, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వారి కొరకు ఎవరిని పంపించాడు అంట? న్యాయాధిపతిని రక్షకుడుగా పంపించాడని రాయబడింది. అనగా మనము కూడా ఒకానొక సమయంలో దేవుని ఎరిగినటువంటి జనాంగమే, దేవునికి కోపము పుట్టించినటువంటి జనాంగమే, దేవుని యొక్క ఉగ్రతకు గురైనటువంటి జనాంగమే, మనకు రాజు లేనటువంటి జనాంగము, మనము శత్రువుల చేతికి చిక్కబడినటువంటి జనాంగము. ఈ జనాంగమైనటువంటి మనలను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి న్యాయాధిపతిగా ఎలాగా పంపించాడో అలాగనే మన కొరకు కూడా ఒక న్యాయాధిపతిని పంపించాడు. ఆ భాగం మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరిని న్యాయాధిపతిగా రక్షకుడిగా పంపించారు అంటే రెండవ అధ్యాయం మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మూడవ ఇస్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడు ఒత్నీయేలు రక్షకునుగా ఇశ్రాయేలు కొరకు నియమించి వారిని రక్షించెను.
ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలును రక్షకునిగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను.
పదవచనం.
యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి యుద్ధమునకు బయలుదేరగా
యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చిన గనుక అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి అయి, ఆ చాలు. ఏమన్నట, ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా వచ్చాడు, ఇశ్రాయేలు కొరకు రక్షకుడుగా నియమించబడ్డాడు. అంటే ఆ కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని రక్షించడానికి న్యాయాధిపతిగా రక్షకుడుగా ఒత్నీయేలును పంపించాడు. అయితే మనము కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నట్టు ఆ కాలంలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన కొరకు కూడా ఒక న్యాయాధిపతిని ఒక రక్షకుడుగా దేవుడు వచ్చాడు. చూద్దాం రండి, మీకా గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం.
మీకా గ్రంథము ఐదవ అధ్యాయం మొదటి వచనం. అయితే సమూహములుగా ఆ పట్టణమును విడిపించడానికి న్యాయాధిపతిని పంపించారు. ఎవరో న్యాయాధిపతి అంటే Jesus Christ ప్రభువారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి ఎలాగైతే ఒత్నీయేలు న్యాయాధిపతిగా రక్షకుడిగా వచ్చాడో, మనము కూడా ఈ పట్టణము మనకు సాదృశ్యంగా కనబడతా ఉంది. మనము ఆ కాలంలో అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనలను రక్షించడానికి మనకు న్యాయాధిపతిగా రక్షకుడుగా ఎవరు వచ్చారంటే Jesus Christ ప్రభువారు వచ్చాడు న్యాయాధిపతిగా రక్షకుడుగా. కనుక ఈ దినాన మనం ఆరాధించాల. ఆ కాలంలో రాజులైనటువంటి కాలంలో ఉన్నటువంటి మనలను దేవుడు రక్షించడానికి మన కొరకు న్యాయాధిపతిగా Jesus Christ ప్రభువారును ఈ లోకానికి పంపించాడు. ఈ కారణం చేత మనము ఆయనను ఆరాధింపబద్ధులమే అంటున్నాం. అయితే న్యాయాధిపతి లేక రక్షకుడు ఏం చేస్తాడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే, న్యాయాధిపతి ఏం చేస్తాడు? న్యాయాధిపతి మనకు బాగా తెలిసినటువంటి సందర్భాలు, న్యాయాధిపతి న్యాయము విమర్శ చేస్తాడు, న్యాయము తీరుస్తాడు. మన వైపు పొరపాటు ఉన్నప్పుడు దానికి శిక్ష కూడా విధిస్తాడు. అంటే న్యాయాధిపతి చేసేటువంటి పని ఏంటంటే మనము ఆ తీర్పులోనికి మనం తీసుకొని వెళ్తాడు. ఆ తీర్పును బట్టి ఒకవేళ మనము కానీ పొరపాటు చేసినట్లుగాను అయితే, రుజువు అయితే దానికి శిక్షను విధించేటువంటి వ్యక్తి న్యాయాధిపతి. అయితే Jesus Christ ప్రభువారు న్యాయాధిపతిగా వచ్చాడు. ఇప్పుడు న్యాయాధిపతి ఏం చేయాలి? ఏం చేయాలి? మనము చేసిన పాపమును బట్టి, మనము చేసిన అపరాధమును బట్టి, మనము చేసిన దోషములను బట్టి, మనం ఆజ్ఞను అతిక్రమించిన కారణాన్ని బట్టి దేవుడు మనకు న్యాయాధిపతిగా వచ్చాడు కనుక మనకు శిక్షను విధించాలి. కానీ Jesus Christ ప్రభువారు మనకు శిక్షను విధించలా. ఏం చేశాడు న్యాయాధిపతిగా వచ్చి? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని,
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమును నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ నుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును.
ఈయన నా ప్రాణమును ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ ఉంచెదను. ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయు.
చాలు. ఏం చేస్తాడంట? న్యాయ విధిని ప్రచురము చేయడానికి వచ్చాడే కానీ మన మీద శిక్షను వేయడానికి రాలా. రెండవ రాకడలో రాబోతున్నాడు న్యాయాధిపతి. అప్పుడు మాత్రం శిక్ష తప్పదు. మొదటి రాకడలో ప్రభువు వచ్చింది మనల్ని శిక్షించడానికి రాలేదు. ఎందుకు వచ్చాడో ఇంకొక మాట చూద్దాం రండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన. ఎందుకు వచ్చాడు అంటే మనము మన పాపమును ఒప్పుకొన చేయడానికి. అక్కడ రాయబడింది పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఒప్పింప చేయడానికి లోకానికి వచ్చాడే కానీ మనకు తీర్పు తీర్చడానికి రాలేదు, మనను శిక్షించడానికి రాలేదు. ఆ న్యాయాధిపతి ఒత్నీయేలు అనేటువంటి న్యాయాధిపతి ఎందుకు వచ్చాడు? వారికి న్యాయము తీర్చడానికి, వారు చేసినటువంటి పొరపాటును బట్టి శిక్షను విధించడానికి ఒత్నీయేలు న్యాయాధిపతిగా వస్తే, ఒత్నీయేలుకు సాదృశ్యమైనటువంటి Jesus Christ ప్రభువారు న్యాయాధిపతిగా మనకు శిక్షను విధించడానికి రాలేదు. మన పాపమును గుర్చి నీతిని గుర్చి ఒప్పింప చేయడానికి లోకానికి వచ్చాడు. ఇప్పుడు ఎవరు గొప్ప? శిక్ష విధించేటువంటి వ్యక్తి గొప్ప. శిక్షను లేదు మీకు, ఆ శిక్ష నా మీద వేయబడుతుంది, మీరు పాపములు మీ పాపములు ఒప్పుకొన చేయడానికి గొప్ప. కాబట్టి Jesus Christ ప్రభువారు మనకు మన యొక్క తప్పిదాలను ఆ ఒప్పింప చేయడానికి వచ్చాడే కానీ మనకు శిక్ష విధించడానికి. చూద్దామండి హెబ్రీ పత్రిక, క్షమించండి రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు ఆ పాపమునకు ఆ శిక్ష ఎవరి మీద పడింది అంటే Jesus Christ ప్రభువారి మీద శిక్ష పడింది. పాపం చేసింది మనము, దేవుని విసర్జించింది మనము, దేవునికి విరోధముగా ఉన్నది మనము, బయలుదేవతలను అన్య దేవతలను ఆరాధిస్తూ ఉన్నటువంటి మనకు శిక్ష రావలసి ఉంటే Jesus Christ ప్రభువారు మనకు శిక్ష విధించకుండా తన శరీరమందు ఆయన శిక్షను వేయించుకున్నాడు. ఇది న్యాయాధిపతి. ఎందుకు న్యాయాధిపతిగా వచ్చాడు Jesus Christ ప్రభువారు అంటే పాపమును గుర్చి నీతిని గుర్చి ఒప్పింప చేయడానికి, న్యాయ విధిని ప్రచురము చేయడానికి, తన మీద శిక్షను వేసుకోవడానికి ఆయన న్యాయాధిపతిగా ఈ లోకానికి వచ్చాడు. అందుని బట్టి మనం ఆరాధించాల. ఆ కాలములో దేవుని ఎరిగినటువంటి జనాంగముగా ఉన్న మన కొరకు న్యాయాధిపతినిగా Jesus Christ ప్రభువారిని పంపినందుకు మనం ఆరాధించాలి. రెండవదిగా న్యాయాధిపతి మన పాపమును గురించి నీతిని గురించి ఒప్పింప చేస్తూ, నీతిని ప్రచురము చేస్తూ, న్యాయమును ప్రచురము చేస్తూ తన మీద మన శిక్షను వేసుకున్న కారణాన్ని బట్టి మనం ఆయనను ఆరాధించాలి. ఇది రెండవ కారణం. మూడవ కారణం చూసి మనం ఆరాధనలోనికి వెళ్దాం. ఏ మరల మరి ఒక భాగం మనం గమనిస్తే అదే భాగంలో న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము లేక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఎలాగా వచ్చాడు ఒత్నీయేలు అంటే న్యాయాధిపతిగాను, రెండవదిగా రక్షకుడుగా. నా న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒత్నీయేలును రక్షకునుగా ఇశ్రాయేలు కొరకు నియమింపబడెను అని రాయబడింది. ఇశ్రాయేలు కొరకు ఆ ఒత్నీయేలు ఎలాగ వచ్చాడు అంట? రక్షకుడుగా వచ్చాడు, రక్షకుడుగా వచ్చాడు. ఇక్కడ మనం ఒకటి ఆలోచిస్తే రక్షకుడు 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 ఏం చేస్తాడు? రక్షకుడు ఏం ఎందుకు రక్షకుడు? ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు శత్రువుల చేతికి అప్పగించబడినప్పుడు ఇశ్రాయేలు చేతిలో నుండి, లేకపోతే ఆ యొక్క అన్యుల చేతిలో నుండి ఆ ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి ఒత్నీయేలు వచ్చాడు. అంటే ఏం చేయాలా ఈ యొక్క రక్షకుడు? శత్రువుల చేతిలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను విడిపించాలి. మొదటిది విడిపించాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? యుద్ధము చేయాల. యుద్ధము చేయాలి అంటే మొదట రక్షకుడు తన్ను తాను కాపాడుకోవాలి. తనను తాను కాపాడుకొని తనను తాను రక్షించుకొని ఇతరులను రక్షించాల. ఒకవేళ తనను తాను కాపాడుకోలేకపోతే మనలను విడిపించలేడు, మనల్ని రక్షించలేడు. వాళ్ళు అదే మాట అన్నారు Jesus Christ ప్రభు వారు సిలువ వేసినప్పుడు. ఏమన్నారు? నిన్ను నీవు కాపాడుకో, మమ్మలను. అంటే అంటే రక్షకుని యొక్క ఉద్దేశం ఏంటంటే మొదటగా వారిని వారు కాపాడుకోవాలా, తర్వాత అన్యుల చేతిలో లేకపోతే శత్రువుల చేతిలో ఉన్నటువంటి మనలను రక్షించాలి. అంటే తను ఆ యుద్ధము చేస్తూ తన ప్రాణమును కాపాడుకోవాలి, మన ప్రాణమును కాపాడాలి రక్షకుడు. అయితే Jesus Christ ప్రభువారు రక్షకుడుగా ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే తనను తాను కాపాడుకోవడానికి రక్షకుడుగా రాలా. శత్రువుల చేతిలో లేకపోతే సాతాను యొక్క బలము చేతిలో నుండి మనల్ని విడిపించడానికి మాత్రమే రక్షకుడుగా వచ్చాడు. కానీ తనను తాను కాపాడుకోవడానికి ఏనాడు రక్షకుడుగా లోకానికి రాలా. ఒక అన్నాడు పేతురు వచ్చాడు, ఆ యొక్క దాసుని చెవి తెగ నరికినప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అన్నాడు, నేను వేడుకుంటే డెబ్బై రెండు వ్యూహముల కంటే ఎక్కువైనటువంటి సైన్యము రాదనుకుంటున్నావా పేతురు? అంటే తనను తాను కాపాడుకోవడానికి Jesus Christ ప్రభు వారు రాలా. అంటే మనలను కాపాడడానికి మన కొరకు రక్షకుడిగా వచ్చారు. తన ప్రాణమును సైతము పణంగా పెట్టడానికి ఎందుకు మన ఏ ఏ విషయాల నుండి మనల్ని కాపాడాడో ఒక మూడు విషయాలు క్లుప్తంగా ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త భాగమే, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం.
ఆమె యొక్క కుమారుని కనెను.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను
తన ప్రజలను వారి పాపముల ఆయనే రక్షించెను.
ఆ ఎందుకు ఎందుకంటే రక్షకుడిగా వచ్చారంటే ప్రజలను పాపము నుండి రక్షించడానికి ఆయన రక్షకుడుగా. అందుకే యేసు అనేటువంటి మాటకి పుట్టినట్లు కింద రాయబడింది రక్షకుడు అనబడింది. రక్షకుడు రక్షకుడు ఎందుకు వచ్చాడు అంటే మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి రక్షకుడుగా లోకానికి వచ్చాడు. రెండో మాట చూద్దాం రండి. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను.
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసంలో ఆ పై రాయబడింది. ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని, కింద పుట్టిన రాశాడు సాతానుని. అంటే ఎవరి బలము నుండి మనల్ని విడిపించడానికి రక్షకుడుగా వచ్చాడు అంటే అపవాది యొక్క బలము నుండి, మరణము యొక్క బలము నుండి మనలను విడిపించడానికి, మనను రక్షించడానికి ఆయన రక్షకుడుగా లోకానికి వచ్చాడు. రెండో కారణం చూద్దాం. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
అట్లైన యెడల పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చింది.
ఆ అట్లయిన ఎడల మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చెను.
అయితే ఆయన యుగముల సమాప్తి తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై.
అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై చాలక తర్వాత భాగంలో ఇరవై ఎనిమిది వచనంలో అనేకుల పాపములను భరించుటకు అని రాయబడింది. ఎందుకు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడంటే మొదటిగా పాపము నుండి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. రెండవది అపవాది యొక్క బలము నుండి, సాతాను యొక్క బలము నుండి విడిపించడానికి రక్షకుడుగా వచ్చాడు. మూడవది పాప నివారణ చేయడానికి, అనగా మన పాపమును పరిహరించడానికి, మన పాపమును తుడిసివేయడానికి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. నాలుగవదిగా చూసి మనం ఆరాధనలోనికి వెళదాం. రెండో తిమోతి రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. రెండవ తిమోతి రాసిన పత్రిక.
మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమునే క్రీస్తు యేసునందు
మన క్రియలను బట్టి కాక ఆ అనాది కాలమునే ఆ చివరిలో రాయబడింది, మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను అని రాయబడింది.
జీవమును అక్షయతను.
అంటే జీవమును అక్షయతను మనకి ఇవ్వడానికి, మరణమును నిరర్ధకము చేయడానికి. ఏ మరణము ఇది అంటే రెండవ మరణము. రెండవ మరణము నిరర్ధకము చేయడానికి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఇందుని బట్టి మనం ఆరాధించాలి. ఆ కాలములో ఆ కాలమున ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అంటే యెహోవాను విసర్జించిన పరిస్థితి, రాజు లేనటువంటి పరిస్థితి, అన్య దేవతలను ఆరాధించినటువంటి పరిస్థితి, దేవుని కోపానికి గురైనటువంటి పరిస్థితిలో, ఆ స్థితిలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి న్యాయాధిపతిగా ఒత్నీయేలును రక్షకుడిగా పంపిస్తే, మనము కూడా ఒకానొకప్పుడు దేవుని ఎరిగినటువంటి తరముగా ఉన్నటువంటి మనము, దేవుణ్ణి విసర్జించినటువంటి మనము, ఆ కాలమున అంటే దేవుని ఎరిగినటువంటి కాలంలో ఉన్న మనలను మన కొరకు Jesus Christ ప్రభువారు న్యాయాధిపతిగా రక్షకుడిగా వచ్చాడు. ఆ న్యాయాధిపతి ఒత్నీయేలు అనేటువంటి న్యాయాధిపతి శిక్షను విధిస్తూ ఉంటే, ఈ న్యాయాధిపతి మనల్ని విడిపించడానికి, మా న్యాయ విధిని ప్రచురము చేయడానికి, నీతిని పాపమును గురించి ఒప్పింపజేయడానికి ఈయన న్యాయాధిపతిగా ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టి ఆరాధించాలి. రెండవదిగా రక్షకుడు. ఆ రక్షకుడు తనను తాను రక్షించుకుంటూ ఇతరులను రక్షించినాడు, శత్రువుల చేతిలో నుంచి ఇశ్రాయేలు ప్రజలు రక్షించినాడు. అయితే Jesus Christ ప్రభువారు తన ప్రాణమును సైతం పణముగా పెట్టి అపవాది చేతిలో నుండి, మరణము చేతిలో నుండి, పాపము చేతిలో నుండి మనను రక్షించడానికి Jesus Christ ప్రభువారు రక్షకుడిగా వచ్చారు. ఈ కారణాలను బట్టి మనము ఆరాధన చేద్దాం. అట్టి కృపా దేవుడు మనకు దయచేయనుగాక.
సండే స్కూల్ టీచర్ మొదలుగా ప్రభువుని ఆరాధిస్తారు. తదుపరి ఒక సహోదరి ఒక సహోదరి మనం ప్రభువుని ఆరాధిస్తారు. సండే స్కూల్ పిల్లలు నెమ్మదిగా మీరు సండే స్కూల్ పిల్లలు.
పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాను. దేవా, గడిచిన కాలమంతా దేవా నన్ను రక్షించి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, దేవా అదిగోనైనా మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. రక్షించబడినటువంటి మీ ప్రియ బిడ్డలతో కలిసి నేను కూడా మీ మందిరావరణంలో చేరి నాయన మిమ్మల్ని ధ్యానించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి, దేవా మిమ్మల్ని కొనియాడడానికి దేవుని ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా నాయన.